ఈరోజు వంట సొరకాయ పెరుగు పచ్చడి. సొరకాయ పెరుగు పచ్చడి కోసం ఒక చిన్న కుక్కర్ పెట్టుకొని కొన్ని నీళ్ళు పోసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడికిన తర్వాత పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని కొన్ని మెంతులు, కొన్ని మిరియాలు, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చిలు 4-5, కొంచెం కలమాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక కొంచెం శనగపప్పును 4 గంటల ముందు నానబెట్టుకుని ఒక పిడికెడంతా శనగపప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక అల్లం ముక్క వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి వేసి అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయినాక పొయ్యి బంద్ చేసి 2 కప్పుల పెరుగు పోసుకొని కలుపుకోవాలి. చల్లగైన తర్వాత దాన్ని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం నూనె వేసుకొని కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కలమాకు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసి ఉడకబెట్టుకున్న సొరకాయ ముక్కలు అందులో వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ పేస్టును దీంట్లో పోసుకొని కలుపుకోవాలి. దీంట్లో తగినన్ని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుంటే సొరకాయ పెరుగు పచ్చడి రెడీ. ఇది చపాతీతో కానీ రైస్తో కానీ బాగుంటుంది. మీరు కూడా చేసుకొని try చేయండి.